రాణి లక్ష్మీదేవి ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్వర్ణోత్సవాలు విజయవంతమయ్యాయి. సుమారు 5,000 మంది పూర్వ విద్యార్థులు ఈ స్వర్ణోత్సవాల వేడుకకు హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాలలో వారికి విద్యాబుద్ధులు చెప్పిన అధ్యాపకులను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఇక్కడ చదివి వివిధ హోదాల్లో ఉన్న పలువురు వీఐపీలు ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో వారిని కలిసేందుకు తోటి స్నేహితులు ఆసక్తి చూపారు. తెలంగాణ ERC chairman justice Devaraju Nagarjuna, Telangana విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, ఆర్జేడీ రాజేంద్ర సింగ్, గద్వాల అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణతో పాటు పలువురు వీఐపీలు ఈ కార్యక్రమంలో పాల్గొని తోటి స్నేహితులతో ఆనందంగా గడిపారు. వనపర్తి రాణి లక్ష్మీదేవి ప్రభుత్వ కళాశాల 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పూర్వ విద్యార్థులు నిర్వహించడం తనకెంతో ఆనందంగా ఉందని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. ఈ సందర్భంగా పర్యావరణ ప్రతిజ్ఞ చేశారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉన్నత స్థాయికి చేరిన గురువులకు పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. కళాశాల స్థాపనలో కీలక పాత్ర పోషించిన వారి కుటుంబ సభ్యులను సన్మానించారు.
సంస్కృతికి వారసుడిగా, భవిష్యత్ తరాలకు మార్గదర్శకునిగా, బాధ్యతాయుతమైన పౌరునిగా, ప్రకృతి పునరుద్ధరణకు, పర్యావరణ పరిరక్షణకు ధరిత్రి నా వంతు కర్తవ్యంగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు సార్. తమ తమ స్థానాలు సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతూ.
Thank you, thank you. Clear. Jayaramulu గారి అబ్బాయి శ్రీనివాసులు గారు, తర్వాత వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. అట్లాగే 1978 నుంచి 83 వరకు వనపర్తి
క్లాప్స్ కొట్టాలి దయచేసి.
జయరాములు గారి అబ్బాయి వీరి సేమ్ ఇక్కడే ఉన్నారు. వీరిని శ్రీనివాసులు గారు, వీరిని సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. తర్వాత జయరాములు గారి వశిష్ట, జయరాములు గారి ఫ్యామిలీని అందరి కరతాళ ధ్వనులతో ఒకసారి.
Deputy Executive Engineer, Public Health Engineering Department, Hyderabad. Thank you.
నా పేరు అరుణ. నేను గెజిటెడ్ హెచ్ఎం జిల్లా పరిషత్తులో రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయ్యి కూడా 12 ఇయర్స్ అవుతుంది. ఆల్రెడీ కాలేజీ ఇనాగ్రల్ ఫంక్షన్స్కు మేము రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే మాకు చిన్నప్పుడు మెమరీ మీ కాలేజీ. గుర్రాల శాలలో కాలేజీ ఏర్పాటు చేసినప్పుడు ఫస్ట్ బ్యాచ్ నా తర్వాత అమ్మాయి మా చెల్లెలు ఫస్ట్ బ్యాచ్ వచ్చి ఇక్కడ. నాకు డిగ్రీ కాలేజ్ ఇక్కడ లేకుండా కాబట్టి నేను హైదరాబాద్లో ఉమెన్స్ కాలేజ్ కోటిలో చదివాను. మా చెల్లెళ్ళందరూ అదృష్టవంతులు, వాళ్ళకందరికీ ఇక్కడ డిగ్రీ కాలేజ్ వచ్చేసింది. Thank you very much all of you.
దయచేసి కరతాళ ధ్వనులతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
Sir, one side.
Sir. Okay sir. నా గుండె కొన్ని కోట్ల సార్లు కొట్టుకొని ఉంటుంది. విద్యార్థులు కలుస్తున్నారు, కొలీగ్స్ కలుస్తున్నారు, పుర ప్రముఖులు కలుస్తున్నారు, సీనియర్స్ కలుస్తున్నారు. అసలు నేను ఎక్కడున్నానో నాకే అర్థం కాని ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాను. ఇంతటి మధురమైన అనుభూతిని అందించినటువంటి నిర్వాహకులకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
Engineering college principal గారు జైన్.
జేఎన్టీ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఎన్వి రాజు సార్ గారు, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ రామ్నగర్ సార్ గారికి welcome to, welcome to.
స్వాగతం. ఇప్పుడు ముఖ్య కార్యక్రమం.
Bro, mobile, mobile, mobile down చేయండి. Okay sir, look here sir, అందరు. Sir. Okay sir, look here.
కొంచెం వెనక్కి సీన్.
Right, everybody please welcome to the dais. Santosh Yadav, CS Srinivasulu, ఇంకా కామర్స్ విద్యార్థులు అందరినీ కూడా, Singotam Bhaskar Reddy, one of the founder member కొడుకు, ఆయన కూడా కోరుతున్నాను. కొండయ్య ప్లీజ్. సార్ ఇచ్చారమ్మా.
సార్ కొంచెం వెనక్కి వెళ్ళండి సార్, వెనక్కి వెళ్ళండి సార్.
దశరథరామ్ సార్ను, దశరథరాములు ఫిజిక్స్ గారిని 89 and 91 please సార్ను తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. 89, 91 batch Dasharatha Ramulu గారు, physics lecturer Naresh and team please.
ఓకే సార్, చూడండి.
Bauddhareddy, Naresh Gupta, తర్వాత లక్ష్మీకాంత్ రెడ్డి, వసంత్, పిఎన్ గౌడ్, నాగేందర్ గౌడ్, అట్లాగే మిత్రులందరూ కూడా దశరథ రామ్ సార్ గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా వారిని సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం సార్.
సార్.
అటువైపు దిగండి. పైకి వచ్చేటప్పుడు రైట్ సైడ్ రండి, వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉండి ప్లీజ్. దయచేసి వేదిక దిగేటప్పుడు లెఫ్ట్ సైడ్ దిగండి.
సిద్ధిరామ్ రెడ్డి గారిది ప్లీజ్. చాలు, దశరథ సార్.
వేదిక లెఫ్ట్ సైడ్ సన్మానం అయిపోయినాక లెఫ్ట్ సైడ్ నుంచి కిందికి దిగి వెళ్ళండి. వస్తే ప్రశాంతంగా చెప్తే మనకు సెకండ్ సెషన్ కూడా ఉంది.
కె నారాయణ గౌడ్ గారు ఉన్నారా? K Narayana Goud sir, chemistry లేరు కదా? Please doctor P Chandrasekhar గారు ప్లీజ్. ఇక్కడ ఫోటో అయితేనే కిందికి దిగిపోవాలండి మిత్రులారా. Coordinator Vakiti Sridhar.
It's actually reflection of the legacy of this college, the values this college maintained all through all these years. This college has produced many stalwarts. There are IAS officers, IPS officers, politicians, and teachers, scientists, many advocates, and of course judges as well, like me. But wherever we go as a judge, I worked, all of you know maybe that I worked as a judge in different capacities for about 34 years. The values which we maintain, I maintain as a judge, is to maintain the justice, to maintain transparency, and to maintain integrity. These are the basic values of life, everybody's life, not only the judge, but everybody is expected to make, to which I belong to, BSc, BZC, and also the students of other batches who are present here, print and electronic media, ladies and gentlemen, very good afternoon to you all. In fact, it should have been good morning, but as we all know that the felicitations actually took these because of the enthusiasm of all the students. I really appreciate, and also the other dignitaries who are sitting patiently onto the dais, more particularly the district collector, he was telling that he has got some personal meetings. And actually, standing here and talking to you all, I feel I am more privileged. 50 years in a history of a college is not
లో కూడా చాలా one of the first colleges లాగా ఆస్పైల్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. చాలామంది ఇక్కడ చూస్తుంటే మా కలెక్టరేట్ స్టాఫ్ చాలా మంది ఉన్నారు, చాలా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ చాలా మంది కనిపిస్తున్నారు, పాలిటీషియన్స్గా ఇందాక సర్పంచ్ లాగా, ఒక ఎమ్మెల్యే లాగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అండ్ వేదిక మీద ఉన్న ప్రొఫెసర్ బాలకృష్ణ గారు, అలాగే ఆనరబుల్ జస్టిస్ నాగార్జున గారు, వీళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిగా మనకు నిలిచింది. సో వీళ్ళందరి స్ఫూర్తిని ఇప్పుడు మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా ఒక నిర్దేశంగా చూసుకొని రేపు ఈ కాలేజ్ మీద ఇప్పుడు మీకు కూడా ఒక బాధ్యత ఉంది, ఒక ఒత్తిడి ఉంది. ఎలాగైతే మీ అలుమ్నై, మీ ప్రొఫెసర్స్, మీ లెక్చరర్స్ ఇక్కడ వరకు తీసుకొచ్చారో దీన్ని ఇంకా మనం ముందుకే తీసుకెళ్ళాలి కానీ వెనకాలకి తీసుకొచ్చేలాగా ఉండొద్దు. కొన్ని రిప్రజెంటేషన్స్ మీ ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అది మేము కూడా గవర్నమెంట్కి తెలియపరిచి ఏదో ఒక విధానంగా ఇక్కడ హాల్ చేయాలని చూసాము. మరొకసారి మీ అందరికీ గోల్డెన్ జూబ్లీ శుభాకాంక్షలు అండ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా thanks.
Thank you sir. Thank.